నీకు పబ్లిక్ ఎందుకు ఓటేసింది? నువ్వు మంచి చేస్తావని. కానీ ఆ పబ్లిక్ నేను చంపేస్తున్నావు. ఇవాళ ఒక ఆయన కిరోసిన్ వేసుకొని సూసైడ్ చేయడానికి పోయిండు. ఎవరు బాధ్యతుడు? నువ్వేమో పైసలు పెట్టుకొని మంచిగా ఉంటావు, గరీబోళ్ళు సావాలి, గరీబోళ్ళు ఏమైనా అయిపోని నీకు మంచిది. నీ ఇంట్లో మంచిగా ఉండాలి, నీ తమ్ముడు మంచిగా ఉండాలి, నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు. ఓయిసోళ్ళు అది చంద్రగుట్టలో ఫాతిమా కాలేజ్ ఫస్ట్ స్కూల్లో కొట్టు, దాని తర్వాత గరీబోళ్ళ దగ్గర రా, నీ తమ్ముంది కూలగొట్టు, మల్లారెడ్డిది కూలగొట్టు. ఎందుకు నువ్వు పబ్లిక్ ని పరేషాన్ చేస్తున్నావు? CM CM CM.
ఇది చేస్తామనంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఎవడో వచ్చి మాట్లాడితే అప్పుడు మాట్లాడింది ఏంటాడు అసలు?
ఆ రోజు ఏమన్నాడు? 6 గ్యారంటీలు ఇస్తా అక్కమ్మ చెల్లమ్మ అని చెప్పి మాట్లాడినోడు ఈ రోజు ఎటు పోతాడు? ఈ రోజు మా మీదకి తీసుకొస్తే ఎన్ని రోజులు? సంవత్సరం అయిపోయింది. 14 నవంబర్కు సరే, ఈ రోజు నవంబర్ వస్తుంది, ఇంకో నెల అయితే సంవత్సరం అయిపోయింది, ఇంకా 3 నెలలు. ఇప్పుడు ఏదైనా అభివృద్ధి చేస్తా అన్నాడు కదా, ప్రతి పూట ఏదైనా సరే 3 రంగుల జెండా పట్టుకొని ఎదిగినోడు. మరి ఆ రోజు ఇప్పుడు ఇందిరమ్మ అంటే ఏంది? ఇందిరమ్మ గాంధీ పార్టీ ఆఫీస్ అని అంటే ఏందన్నట్టు? ఇందిరమ్మ ఎక్కడ చూడు ఊర్లలో ఇందిరమ్మ ఇల్లులు ఉంటాయి. ఈయన వచ్చి ఇందిరమ్మ ఇల్లుల్ని పీకేస్తా అదేస్తే మాకు ఇందిరమ్మ కూడా ఇల్లులు ఇయ్యలేదు.
ఓటు ఎందుకు వేయించుకోండి మరి?
ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిందంటే సరేలే అని
అంత శాతగానోడు ఓటు ఎందుకు వేయించుకోండు? ఓట్లు వేయించి మమ్మల్ని ఎందుకు మోసం చేసిండు?
మీరు ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ? మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ?
అది వేయలేదా మేము?
మేము వచ్చి 25 ఏళ్ళు అవుతుందన్న.
ఓట్లు వేసి మాకు ఇట్లా చేసిండనే మాకు ఇప్పుడు మంట మండుతుంది మరి.
మేము ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు కాదు,
మీరు ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము 25-30 సంవత్సరాల కాండి ఉన్నాం ఇక్కడ.
25 ఏళ్ళు అవుతుంది మేము వచ్చి. మేము పెరిగే ఇక్కడే పెరిగినాం, మేము చదువుకున్నది
రిజిస్ట్రేషన్ ఉందా మీ ఇల్లు?
ఏదో ఉంది, అన్నీ ఉన్నాయి మాకు.
ఇక్కడే, మా స్కూల్ ఇక్కడే, మాకు ఏ రోజు నుంచైనా సరే మేము ఇక్కడే
కాగితాలు చూపిమన్నా చూపిస్తాం మేము.
ఇప్పుడు ఏమో మరి అధికారులు డబుల్ బెడ్రూమ్ పొమ్మంటున్నారు కదా.
బతికిన వాళ్ళం, మా సొంత ఊర్లాగా మేము భావించుకొని మేము ఇక్కడే ఉన్నాము.
మాకొద్దా డబుల్ బెడ్రూమ్, మాది మాకే చాలు. అది లేని వాళ్ళకి ఇవ్వండి డబుల్ బెడ్రూమ్.
ఈ రోజు నువ్వు వచ్చి మా మీద తంతా అంటే అది ఎంతవరకు కరెక్ట్?
మాకుంది కదా, మేము పైసా పెట్టి కట్టుకున్నాం ఇల్లులు మాకున్నాయి.
ఈ రోజు నువ్వు వచ్చినావు మా దగ్గరికి, మేము నీ దగ్గరికి రామా?
లేని వాళ్ళకి ధరమ చేయండి, బాగుంటుంది అట్లా.
నీ ఇంటి మీదకి రాలేమా?
సో అధికారులు ఎవరైనా వచ్చారా మీ ఇంటికి ఇప్పుడు?
సరే, ఈ రోజు నువ్వు పవర్లో ఉన్నావు, మాట్లాడుతున్నావు, రేపు నీ పవర్ పోతే ఆ రోజు నేను నీ ఇంటి మీదకి వస్తే ఆ రోజు ఎవడైతే ఆపడు కదా నన్ను.
ఎప్పుడు ఎవడు రాలే, ఎవడు వచ్చినా కూడా మేము చెల్లించం కదా అక్కడ. మాది మాకు చాలన్నా, మాకు ఎవడు ఇయ్యకల, మేము కట్టుకున్నాం కాబట్టి మాది మాకు చాలు అంతే.
ఈ రోజు నీ పవర్, నీ పోలీసు వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ఉంది ఆయన కానీ మాట్లాడుతున్నావు. రేపటిదైనా.